హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to employees updates. Friends, ఈ ఛానల్ ద్వారా టీచర్లకు, ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు సంబంధించి ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ తెలియజేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పెన్షనర్ల EKYC గురించి కొన్ని ముఖ్యమైన ప్రకటనలు రావడం జరిగింది. దానికి సంబంధించిన డీటెయిల్స్లోకి వెళ్ళిపోదాం. ముఖ్యంగా పెన్షనర్లు EKYC చేసినప్పటికీ మాకు ఇంకా సక్సెస్ అని చూపడం లేదని అడుగుతున్నారు. దీనికి సంబంధించిన సమాచారం ఏమిటంటే, మీరు EKYC చేసినప్పటికీ మీ DDO గారైనా STO గారు అప్రూవల్ చేస్తేనే సక్సెస్ అని వస్తుంది. అయితే పెన్షనర్లకు సంబంధించి ఇంకా తుది గడువు విధించలేదు కాబట్టి కొంతమంది STOలోనే ఇంకా అప్రూవల్ చేయలేదు. కొంతమంది పెన్షనర్లకు మాకు సక్సెస్ అని వచ్చిందని కానీ పొజిషన్ ఐడి రాలేదు అంటున్నారు. దీనికి సమాధానం ఏమిటంటే, ఎంప్లాయీస్కి ఉన్నట్లు పెన్షనర్లకి పొజిషన్ ఐడి ఉండదు. పెన్షనర్లకి EKYC చేసేటప్పుడు ఫర్గెట్ పాస్వర్డ్ కోసం ప్రయత్నం చేస్తే వెబ్సైట్లో మొబైల్ నెంబర్ కనిపించడం లేదు. ఒకవేళ మనం ఎంటర్ చేయాలన్నా తీసుకోవడం లేదు. దీనికి సంబంధించి మీరు STOలో లాగిన్లో చేయించుకోవాలి. అయితే ఇప్పుడు వెళ్ళారంటే STOలో కొంతమంది చేయడం లేదు. పెన్షనర్లకి ఇప్పుడే తొందర వద్దు అంటున్నారు. కాబట్టి ప్రభుత్వం తుదిగడువు ప్రకటించినప్పుడు చేయించుకోవచ్చు. పెన్షన్ మొబైల్ నెంబర్కి వెబ్సైట్లో మొబైల్ నెంబర్ వేరువేరుగా ఉన్నాయి. దీనికి సమాధానం రెండు నెంబర్స్ ఒకటే ఉండే విధంగా మార్చుకోవాలి. మార్చుకోవాలంటే ఆధార్ సెంటర్లో చేయించుకోవాలి. కొంతమంది పెన్షన్లకి EKYC చేసే క్రమంలో అడ్రస్ అడుగుతుంది. అలాంటి వారు తొందరపడి చేయవద్దు. వెబ్సైట్లో ఇంకా టెక్నికల్ సమస్యలు ఉన్నాయి. కావున ఆ సమస్యలు పరిష్కారం అయిన తర్వాత చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, పెన్షనర్లు ఆందోళన చెందవలసిన అవసరం లేదు. ఫ్రెండ్స్, దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్స్ వచ్చినా మన ఛానల్లో తెలియజేయడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.